మరువలేనిది. నేటి జనరేషన్ కూడా ఆయన కమిట్మెంటు, ఆయన.
105వ జన్మదిన సందర్భంగా ఈరోజు ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫోరం తరపున ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆయన రోణంకి అప్పలస్వామి గారు బహుభాషా కోవిదుడు. అనేక విదేశీ భాషలు, అలాగే యూరోపియన్ భాషల్లోంచి అనేక రచనలు ఆయన అనువాదం చేసి మన భారతదేశ ఇక్కడ మనం జరుపుకోవడం. రాజా కాలేజీలో ఇంగ్లీష్ అధ్యాపకుడిగా, విభాగాధిపతిగా పనిచేసి, అలాగే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆయన ఎమిరిటస్ ప్రొఫెసర్గా కూడా పనిచేశారు ఇంగ్లీష్ విభాగంలో. ఆయన ఒక 2 సంవత్సరాలు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పనిచేసి ఆయన ఒక మంచి పేరును తీసుకొచ్చారు. అలాగే ఆయన రచనలు కానీ, ఆయన ఒక పాత్రికేయుడు కూడా, చాలా పత్రికల్లో ఆయన వ్యాసాలు అవి ప్రచురించేవారు. అలాగే ఆయన చేసిన అనువాదాలు కూడా ఈ రోజుకి కూడా స్థిరస్థాయిగా మిగిలిపోయాయి. అలాగే ఇటాలియన్, ముఖ్యంగా మ్యాకివెల్లి ఆఫ్ ప్రిన్స్, దాన్ని ఆయన అనువాదం చేశారు. అది కూడా చాలా మంచి ఆదరణ పొందింది. అటువంటి గొప్ప సాహిత్యవేత్తకి మనం నివాళులు అర్పించుకోవడం మనందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఆయన పేరు మీద ఇంకా ఏదైనా ఒక మంచి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పి నేను ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ ఫోరంని అభ్యర్థిస్తున్నాను. ఏదైనా ఒక మంచి ఆయన పేరు ఉండిపోయేలాగా, చిరస్థాయిగా మిగిలేలాగా ఆయన కోసం ఏదైనా ఒక మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఉంటే బాగుంటుంది. ప్రతి సంవత్సరం ఇటువంటి కార్యక్రమాలు జరపడం, వారిని మనం స్మరించుకోవడం చాలా సంతోషకరమైన విషయం.